అదే మీ వెంకటేశ్వర గారు మీ అని తెలియదేసుకున్నప్పుడు లేవా ప్రపంచాన్ని శాసించి వచ్చారు వాళ్ళు మాకు ఇన్విటేషన్ ఎందుకు పంపలేదు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ లో మేము పోటీ చేస్తున్నాం నేను విశాఖపట్నం ఎంపీగా వన్ ఇయర్ నుంచి అనౌన్స్ చేశాను నాకు ఇన్విటేషన్ ఎందుకు పంపలేదు అని అడిగి సినిమా శాంతియుతంగా అడుగుతామంటే మీరు వెయిట్ చేయమన్నారు లోపట నేను వెయిట్ చేస్తుంటే ఇప్పుడు బయట ఉండమంటారు ఇప్పుడేమో రిసెప్షన్కి వెళ్ళమంటారు ఒకరేమో ఫోన్ చేసి అడగమంటారు వాట్ ఈస్ దిస్ అఫీషియల్ ఎవరో ఒక చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ కాకపోతే డిప్యూటీ చీఫ్ ఎలక్షన్ కలవాలి కదా వన్ మినిట్ మాట్లాడాలి కదా ఫోన్లు బయట పెట్టమంటే ఫోన్లు బయట పెడతాం నన్ను ఒక్కరినే కలుస్తానంటే నేను ఒక్కరినే వెళ్తాను పార్టీ జనరల్ సెక్రటరీ కూడా ఈవెన్ నేను ప్రెసిడెంట్ మీద ఈమెంట్ కలుస్తారని తగ్గడు రెడ్డి గారు ఇక్కడ ఉండవచ్చు అంటే మీరు అరెస్ట్ చేయాలి ఈ రోజు మా మీటింగ్ ఆ మీటింగ్ మీడియా రిపోర్ట్ అది న్యూస్ అయితే వాళ్ళు అర్థం అవుతుంది నేను దేనికైనా తెగించానని కార్లో పర్మిషన్ లేదని నేను ఏం చేసినా కదండి మీరు వెయిట్ చేయమన్నారు చేశా కార్లో పర్మిషన్ లేదన్నారు లైట్స్ వచ్చా ఇప్పుడు కనీసం